మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకుంటామని AICC elected member Vairicharla Shrutidevi అన్నారు. ఆదివారం parvatipuram Manyam జిల్లా డీసీసీ అధ్యక్షులు వంగల దాలినాయుడు ఆధ్వర్యంలో ఎంజీఎన్ఆర్ఈజీఏ బచావ్ సంగ్రామ కార్యక్రమంలో భాగంగా పట్టణ మెయిన్ రోడ్డులోని జిల్లా ఆసుపత్రి జంక్షన్ వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ parvatipuram నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తిన మోహన్ రావు, సాలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గేదెల రామకృష్ణ, కురుపాం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అడ్డాకుల చిన్నారావు తదితరులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఉపాధి హామీ చట్టం పథకాన్ని రక్షించుకుంటామంటూ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రాజ్యాంగబద్ధమైన పనిచేసే హక్కు కల్పించిందన్నారు. బీజేపీ తెచ్చిన వీబీజీ రామ్జీ చట్టం ఆ హక్కుకు తూట్లు పొడిచిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ చట్టంలో 90% నిధులు కేంద్ర ప్రభుత్వం సమకూరిస్తే బీజేపీ జీ రామ్జీ చట్టం 60% నిధులు కేంద్ర ప్రభుత్వం, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు సమకూరుస్తున్నాయన్నారు. దీనివలన అప్పుల్లో ఉన్న రాష్ట్రాలలో ఉపాధి హామీ చట్టం అమలు అంతంత మాత్రమే అవుతుందన్నారు. ఉపాధి హామీ చట్టంలో 61% మహిళలు వాటాని కలిగి ఉంటే జీ రామ్జీలో మహిళలు నష్టపోయే అవకాశం ఉందన్నారు. అధిష్టాన నిర్ణయం మేరకు ఎంజీ నరేగా బచావో సంగ్రామ్ కార్యక్రమాన్ని గ్రామాల్లోకి తీసుకువెళ్లి ఉపాధి హామీ చట్టాన్ని పరిరక్షించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు సిగడాపు బంగారయ్య, డి భాస్కర్రావు, కోలా కిరణ్ కుమార్, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ కేంద్ర ప్రభుత్వం దానికి మద్దతు చేస్తున్న టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు తెచ్చిన చట్టం ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ పేరు ఇచ్చేసి ఒక భూమి లాగిన చట్టం తెచ్చినారు. ఎలాగ భూమి లాగుతున్నారు? అన్ని మనుషులు, మహిళలు, ట్రైబల్స్, గిరిజనాలు వాళ్ళు హోమ్ స్టెడ్ మీద వాళ్ళు ఇల్లు లోపలికి 10 10 వర్కర్లుకి పంపించేస్తారు ఈ చట్టం కిందన. అది హాస్టైల్ టేక్ ఓవర్ కాదు అంటే అది ఏంటి? అంతేకాదు, సెంట్రల్ గవర్నమెంట్ అన్ని ఓన్లీ ప్రధాన మంత్రి స్కీమ్ కిందన వచ్చి ఇక్కడికి చేరుతావు. ఏదో ఒకటి అనేస్తున్నారు, పంచాయత్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా మాటలు వెళ్తామని. ఏ ఇండివిజువల్ చెప్పరు, పంచాయత్ వాళ్ళు చెప్తారు ఎవరు భూమి దగ్గర నుంచి లాగాలి. అప్పుడు సెంటర్ నుంచి మాట వస్తుంది, అవును ఉపాధి హామీ చట్టం డబ్బులు పంపించింది. గిరిజనాల మీద ఇంకొక మోసం అయింది. దేశం మొత్తం ట్రైబల్ ఏరియాస్ కి 90% సెంట్రల్ గవర్నమెంట్స్ వెళ్తామని కూడా ఒక ఎక్సెప్షన్ రాశారు. అంటే నార్త్ ఈస్ట్ కి వెళ్తుంది, ఇంకెక్కడెక్కడ యూనియన్ టెరిటరీస్ కి వెళ్తుంది, మనలాగా షెడ్యూల్ ఏరియాస్ కి వస్తుందో లేదో అసలు తెలియదు. అంతేకాదు, ఈ చట్టం కిందన మన కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినట్లాగా ఇది చట్టం కాదు. మనం బ్రహ్మాండంగా చాలా మనుషులు వాళ్ళు త్యాగాలు చేసి ఎంత మంచి చట్టం తెస్తే ఈ బీజేపీ ప్రభుత్వం చాలా చెడ్డ చట్టం చేసేసింది. దానికి ప్రజల మీద మోసము, డబ్బులు ఉండవు, ఏవేవి వాళ్ళు హామీలు కింద ఇస్తున్నారు వాళ్ళు తీసిస్తారు. ఉపాధి హామీ పేరు తెచ్చి భూమి లాగిన చట్టం ఇది అయిందని నేను సుప్రీంకోర్టు లాయర్ మళ్ళీ ఒకసారి నిన్న రాత్రి మన డిసిసి ప్రెసిడెంట్ ఫోన్ చేసిన తర్వాత అది డీటెయిల్ గా చదివాను చట్టం. అప్పుడు తెలిసింది ఇది భూమి లాగిన చట్టం అని. ఇంకొక ఐడియా కూడా వచ్చింది. ఇది మీరు ప్లీజ్ ఫైండ్ అవుట్ చేయండి. నేను చెప్తున్నాను కరెక్టా కాదా, ఇది కరెక్ట్ అని అనుకుంటున్నాను. ఇలాగ అవ్వకూడదు, అసలు అవ్వకూడదు. ఇది చాలా చాలా ప్రజా వ్యతిరేకించిన చట్టం.